ఆదివాసీలు నివసిస్తున్న కుగ్రామం అది. గతేడాది తలెత్తిన ప్రకృతి విపత్తుకు ఆ ప్రాంతంలోని అడవితో పాటు గ్రామం తీవ్రంగా నష్టపోయింది. పల్లెల్లోని ఇళ్లు ధ్వంసమయ్యాయి. విషయం తెలుసుకున్న మంత్రి సీతక్క ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. నిరాశ్రయులైన వారికి నిత్యావసర వస్తువులు అందించారు. ఆ గిరిజన గ్రామ పరిస్థితిని తెలుసుకున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చలించిపోయారు. ఆ గ్రామాన్ని దత్తత తీసుకుని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం కొండపర్తి గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. దీనికి తోడు ప్రకృతి సృష్టించిన బీభత్సానికి ఆ గ్రామం చిగురుటాకులా వణికిపోయింది. సర్వస్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈ గ్రామాన్ని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దత్తత తీసుకున్నారు. దీంతో అధికార యంత్రాంగం కొండపర్తిపై ప్రత్యేక దృష్టి సారించింది. జిల్లా పాలనా అధికారితో పాటు ఐటీడీఏ అధికారులు గ్రామంలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించేందుకు కార్యాచరణ ప్రారంభించారు. గవర్నర్ కార్యాలయం సిబ్బంది ఇటీవల గ్రామానికి వచ్చి స్థానిక అధికారులతో కలిసి సమగ్ర సర్వే నిర్వహించారు. 68 కుటుంబాలు, 324 మంది జనాభా ఉంది. గ్రామంలో సరైన రహదారులు లేవు. మురుగు కాలువల నిర్మాణం జరగలేదు. దశాబ్దాల కింద నిర్మించిన భవనంలోని పాఠశాల కొనసాగుతోంది. జాతీయ రహదారికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామానికి రవాణా మార్గం లేదు. 5 ఏళ్ల క్రితం రోడ్డు నిర్మాణానికి గిరిజన సంక్షేమ శాఖ 3 కోట్లతో శ్రీకారం చుట్టగా అటవీ శాఖ అభ్యంతరం వ్యక్తం చేయడంతో పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలన్నింటినీ అధికారులు గుర్తించారు. కొండపర్తి గ్రామంలో ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయి. అధికారులు 10 లక్షల రూపాయలతో 2 కమ్యూనిటీ భవన నిర్మాణాలు మొదలుపెట్టారు. వీటిలో గ్రామస్తులకు ఉపాధి కోసం శిక్షణ ఇవ్వనున్నారు. గ్రామం సమీపంలోని అడవిలో దొరికే పారిటాకుతో విస్తరాకుల తయారీ, కుట్లు, అల్లికలు, శానిటరీ వస్తువులు, మసాలాల తయారీపై తర్ఫీదు ఇవ్వనున్నారు. గ్రామంలో 68 కుటుంబాలు ఉండగా ఇద్దరికి మాత్రమే పక్కా ఇళ్లున్నాయి. మిగతా వారందరికీ 2 పడకల ఇల్లు నిర్మించనున్నారు. రెడ్కో సంస్థ నుంచి ప్రతి ఇంట్లో సోలార్ విద్యుత్ సౌకర్యం కల్పించనున్నారు. గ్రామంలోని అన్ని వీధులకు సీసీ రోడ్డు, మురుగునీరు కాల్వల నిర్మాణం జరగనుంది. గవర్నర్ కొండపర్తిని దత్తత తీసుకోవడం పట్ల గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ ఊరిని అభివృద్ధి చేస్తున్న దాతను జీవితంలో మర్చిపోలేమని అంటున్నారు. తమ సమస్యను గవర్నర్ దృష్టికి తీసుకెళ్లిన మంత్రి సీతక్కకు, తమ గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
గాలులకి మా ఊరంతా కొట్టుకపోయిందండి. మొత్తం ఇండ్లన్నీ లేచిపోయినాయి. ఎక్కడెక్కడ మొత్తం అన్ని ఎక్కడెక్కడ ఆగమైన చెట్లన్నీ కూలిపోయినాయండి. వాగొచ్చి ఊర్లోకి వెళ్ళిపోయిందండి. వాగంతా ఇళ్ళన్నీ మునిగిపోవడం జరిగింది. గవర్నర్ వచ్చి మాకి ఊరు దత్తత తీసుకున్నారండి. కమిటీ హాల్ ఒకటి కడుతున్నారు, మసాలా కంపెనీ ఒకటి కడుతున్నారండి, మిషన్ కుట్టు మిషన్ కూడా కడుతున్నారండి. మహిళలకు మాకు ఉపాధి ఇక్కడ ఏం లేదని కడుతున్నారండి. అన్ని గవర్నమెంట్ సాయం చేస్తున్నారండి. మాకు చాలా సంతోషం అండి. మాకు.
మా ఊరిని కొట్టుకుపోయింది, మొత్తం ఇండ్లు చెట్లు అన్ని కూలిపోయినాయి. ఏ అందుబాటులో కూడా ఏమి లేవు మాకు పనులు చేసుకోవడానికి. పంట కూడా మొత్తం కోతులు అవి ఇవి తినడం వల్ల కూడా పంట దిగుబడి ఏం లేక ఇబ్బందిలో ఉన్నాం. మాకు ఈ గవర్నర్ సారు దత్తా తీసుకున్నాడు. ఇప్పుడిప్పుడే పనులు స్టార్ట్ అవుతున్నాయి. మాకు కొంచెం మాకు అన్ని అభివృద్ధి చేసినందుకు ధన్యవాదాలు.
వర్షాల కారణంగా ఈ ప్రాంతంలో పెద్ద గాలి వచ్చి చెట్లతోని బీభత్సం సృష్టించి మా ఊరు మీదుగా మొత్తం కొన్ని ఇండ్లని కూడా లేపుకపోవడం జరిగింది. మంత్రి గారు ఇదంతా కూడా చూసి గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి గవర్నర్ గారు మా ఊరిని దత్తత తీసుకునేలా చేసినందుకు మా మంత్రి గారికి మేము ముందుగా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గవర్నర్ గారు దత్తత తీసుకున్న తర్వాత మా ఊర్లో డెవలప్మెంట్ అనేది కూడా చాలా స్పీడ్ గా జరుగుతా ఉంది. ఇప్పుడు మొదటగా స్కిల్ డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్స్ అని పెట్టేసి 2 షెడ్లు ఇమీడియట్లీ వర్క్ నడుస్తా ఉన్నది. అందులో కమ్యూనిటీ హాల్గా ఒకటి పెట్టేసి అందులో విలేజ్ వాళ్ళందరికీ కూడా వర్క్ కల్పించేటట్టు కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకున్నారు. అందులో మా ప్రాంతంలో పర్యాటక ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఆ పర్యాటక తీసుకొని ఇక్కడనే న్యాచురల్గా ఇస్తారాకులు అనేటివి తయారు చేయడం కోసం ఒక యూనిట్ తీసుకున్నారు. దాని తర్వాత న్యాచురల్ ఫుడ్ అనేది మన ప్రాంతంలో దొరుకుతుంది కాబట్టి దాన్ని మసాలా ప్యాకింగ్ లాగా తయారు చేసేసి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం మాకు దాని మీద కూడా పని కల్పిస్తా ఉన్నారు. తర్వాత వచ్చే చదువుకున్న పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని యువతకు అందరికి కూడా, యువతి యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా దాన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
ఆ గాలి రావడం వల్ల బోళ్ళు, గడ్డి, పెంకలు అన్నీ లేచిపోయినాయి. అలాంటి గాలి ఎప్పుడు మేము జీవితంలో కూడా చూడలేదు. చాలా విపరీతమైన గాలి రావడం వల్ల మాకు చాలా ఇబ్బంది కలిగింది. మేము అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా ఇబ్బందిగానే ఉన్నాం.
ఇప్పుడు ఉన్న ప్రజెంట్లీగా మాకు ఉన్న డెవలప్మెంట్ పరంగా తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు మా ఊరిని దత్తత తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే మాకు డెవలప్మెంట్ పనులు ఏకవంతంగా జరుగుతున్నాయి. కమ్యూనిటీ వాళ్ళు కానీ, స్కిల్ డెవలప్మెంట్ యొక్క భవనాలు కానీ, మరి ఈ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇంకా ఉపాధి పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నవి.
మా ఊరికి ఏంటంటే ముఖ్యంగా మాకు రోడ్డు, జాతీయ రహదారి నుంచి ఇక్కడ వరకు రోడ్డు లేదు ఇప్పటి వరకు. కానీ ఎప్పుడూ శాంక్షన్ చేశారు, కానీ ఇప్పటి వరకు అయితే కొంతవరకు చేశారు, కంకర వేసి అలానే వదిలిపెట్టారు. సో ఏంటి అని అంటే ఫారెస్ట్ వాళ్ళ ద్వారా కొంచెం ఆగిపోయింది. సో దాన్ని కొంచెం ఏమన్నా పూర్తి చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకా కొంచెం డెవలప్మెంట్ ఏమైనా ఏర్పడుతుందని నేను అనుకుంటాను.
కొండయ్య గ్రామాన్ని జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ సందర్శించి జరుగుతున్న పనులను పరిశీలించి గ్రామస్తులతో సమావేశమయ్యారు. గ్రామంలో తయారు చేస్తున్న ఉత్పత్తులను జిల్లాకే కాకుండా ఇతర సంస్థలకు పంపించే ఏర్పాట్లు చేస్తామన్నారు. గవర్నర్ గ్రామాన్ని దత్తత తీసుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రజలు అధికారులకు సహకరిస్తూ అభివృద్ధిలో ముందంజలో ఉండాలన్నారు. అలాంటప్పుడే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతోషిస్తారన్నారు.
గవర్నర్ గారు ఈ కొండపర్తిని దత్తత తీసుకోవడం జరిగింది. ఆనరబుల్ మినిస్టర్ మేడం గారి చొరవతో మనకి ఈ గ్రామం దత్తత తీసుకున్నది చాలా సంతోషం విషయం. ఈరోజు మన ఎంటైర్ అధికారిక యంత్రాంగం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చి ఇక్కడ మనము దీన్ని ఒక మోడల్ గ్రామం లాగా డెవలప్ చేయాలి అనేది ఒక ఆశయం. దీంట్లో ఏమేమి ఉన్నాయి ఒక గ్యాప్ అనాలిసిస్ అనేది చేయడం జరిగింది. Road, drainage, school building, anganwadi building, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, మిగిలిన బోర్ వాటర్, డ్రింకింగ్ వాటర్, ఇట్లాంటివన్నీ ఏమేమి సమస్యలు ఉంది అనేది అందరినీ అడిగి తెలుసుకోవడం జరిగింది. దానికి ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్రణాళిక కూడా మనము సిద్ధం చేస్తున్నాము. పని కూడా జస్ట్ మొదలు పెట్టాము. త్వరలోనే అన్ని పనులు పూర్తి చేసి గవర్నర్ గారిని ఇక్కడ తీసుకువచ్చి మోడల్ గ్రామం లాగా ఇది ఆవిష్కరణ చేయబోతున్నాం.